హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి పండుగను ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. మేమైతే వినాయకుని చవితికి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ చేపించుకుందాం అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ వెళ్ళకపోయినా ఇక్కడ కాలనీలో గణేషుణ్ణి ఫైవ్ డేస్ పెట్టారు. నేనైతే ఆ ఫైవ్ డేస్ బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశాము. ఆ గణేషుని ఆశీర్వాదం వల్ల నా ఫ్యామిలీతో పండగనైతే బాగా జరుపుకున్నాను. అసలు మనం ఈ చవితిగా జరుపుకోవటానికి కారణం పార్వతీ పరమేశ్వరుని కుమారుడు అయిన వినాయకుడిని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటామండి. ఏ పనినైనా మొదట ప్రారంభించాలంటే మొదటిగా వినాయకుని పూజ చేసుకుంటాం కదా. నేనైతే మార్నింగే లేవగానే పూజా వస్తువుల్ని క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకున్నాను, ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను ముందుగానే. ఆ వినాయకునికి నైవేద్యంగా పులిహోర, కుడుములు, ఉండ్రాళ్ళు, శనగలు అయితే ప్రిపేర్ చేసి ఉంచాను. అంతేకాకుండా మా కాలనీలో పూజకి వెళ్ళాలి కాబట్టి అక్కడికి తీసుకొని వెళ్దామని కూడా ప్రిపేర్ చేశాను. ఇవి కుక్ అయ్యేసరికి టైం పట్టుద్ది కాబట్టి పూజకి వస్తువులు కావాలని హస్బెండ్ని పంపించాను. తీసుకొని వచ్చారు పువ్వులు. కమలం పువ్వు వినాయకుడి కంటే చాలా ఇష్టం. అంతేకాదండి, వినాయకుడిని ఇరవై ఒక్క పత్నితో అంటే ఆకులతో పూజిస్తుంటారు. అందులో గరిక చాలా ప్రీతికరమైన నైవేద్యం అంట వినాయకునికి. అది మా పిల్లలు పూజ అయితే కంప్లీట్ అయ్యింది. పిల్లలు గుంజీలు తీసి స్వామివారిని నమస్కరించుకున్నారు. ఆకలంటే ఇంకా పులిహోర అయితే పెట్టాను, తిన్నారు. పూజ దగ్గరికి అయితే బయలుదేరామండి, వెళ్ళాము. ఆ రోజు ఫుల్గా రైన్ పడుతూనే ఉంది. ఎలానో ఒకటి వెళ్ళామైతే అక్కడికి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజకైతే పిలిచారు కాబట్టి వెళ్ళాలి, ఎంత వర్షం అన్నా సరే. ప్రసాదాలు అయితే పెట్టి కంప్లీట్ చేశారు. ఫస్ట్ రోజు అయితే పూజ, సెకండ్ రోజు అండి దీపోత్సవం కార్యక్రమం పెట్టారు. అందులో కూడా పార్టిసిపేట్ చేశారు చాలామంది. ఆ రోజు కూడా హెవీగా వర్షం పడింది, కానీ ఏం ప్రాబ్లం రాకుండా అన్నీ చక్కగా జరిగాయి. నేనైతే దీపాలు వెలిగించి హ్యాపీగా ఫీల్ అయ్యాను. పిల్లలు అంతాక్షరి పెట్టుకొని ఆడుకుంటున్నారు. వాళ్ళకి శివలింగం కాంపిటీషన్ పెట్టారండి, ఎవరు బాగా చేస్తే ప్రైజెస్ ఇస్తాము అని. మా పాప ఇదైతే చేసింది. తన క్రియేటివిటీకి మెచ్చుకొని థర్డ్ ప్రైజ్ అయితే ఇచ్చారు పాపకి. డ్రాయింగ్ కాంపిటీషన్ కూడా పెట్టారు. తర్వాత మా బాబుకి కూడా పెట్టారు. బాల్ గేము చిన్నోడు కదా కొట్టలేకపోయాడు వాడు. థర్డ్ డే అండి, కుంకుమ పూజ అయితే పెట్టారు. కుంకుమ రోజు కూడా చాలా చక్కగా జరిగింది కుంకుమ పూజ. ఆ రోజు ముగ్గుల పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు. మా చిన్నోడు ఎవరు ముగ్గు బాగుంది అని చూస్తున్నాడు. ఆ రోజు కూడా వర్షమేనండి, కానీ ముగ్గులు ఎక్కడ పోతాయా అని టెన్షన్ పడ్డాము. కానీ ఒక్క ముగ్గు కూడా పోలేదు. నేనైతే ఆ ముగ్గు వేశాను. నాకు సెకండ్ ప్రైజ్ అయితే ఇచ్చారు. ఇంకొకరికి వినాయకుడి బొమ్మ వేశారు, ఫస్ట్ ప్రైజ్ ఇచ్చున్నారు. నాకు వీడియోస్ తీయటం కుదరలేదు. ఇంకా మ్యూజిక్ చైర్ అయితే పెట్టారు. ఈ మ్యూజిక్ చైర్లో లేడీస్ కుర్చీస్ అన్నీ విరగ్గొట్టేలా ఆడారు. చాలా బాగా ఎంజాయ్ చేశాం. పిల్లలకి బకెట్ బాల్ కూడా పెట్టారు, ఆడుకున్నారు. ఈ కుంకుమ పూజలో ఈ పోటీలన్నీ పెట్టారండి. ఆ రోజు నైట్ లెవెన్ అయ్యింది. రోజంతా అక్కడే ఉన్నాము. నైట్ కూడా నిద్ర కూడా లేకుండా డ్యాన్స్ ప్రోగ్రాం అందరూ చాలా బాగా వేశారు డ్యాన్సు. పిల్లలు కూడా చాలా బాగా వేశారు. మా పాప స్క్రిప్ట్ ఒకటి చేసింది, శివుడిగా, పార్వతీగా, హనుమంతుడిగా ఇలా స్క్రిప్ట్ ఉంటాయి కదా, చేశారు పిల్లలందరూ. ఇదిగోండి పిల్లలు కూడా చాలా బాగా వేశారు. ఇంకా ఫోర్త్ డే అండి, హోమం చేశారు. హోమం అయ్యాక ఫిఫ్త్ డే ఉట్టు కొట్టే ప్రోగ్రాం అయితే పెట్టారు. నేను హోమం రోజైతే వెళ్ళలేదు. ఫిఫ్త్ డే అన్నదానం అయితే పెట్టారు, అందరూ వెళ్ళారు. ఈవినింగ్ ఉట్టు కొట్టే ప్రోగ్రాం అయితే పెట్టారండి. పిల్లలకేనంట, ఓన్లీ పెద్దలకి లేదు. పిల్లలు చాలా బాగా ట్రై చేశారు ఉట్టిని కొట్టడానికి, కానీ కొట్టలేకపోయారు. మా పాప అదిగోండి వెనక వాళ్ళ డాడీ సపోర్ట్ చేస్తున్నాడు ఉట్టి కొట్టు కొట్టు అని, కానీ పాప చిన్నది కదా కొట్టలేదు. వాటర్ అయితే పోసేస్తున్నారు. బాగా బాగా ఎంజాయ్ చేశారు. మా చిన్నోడైతే కొట్టురా అంటే ఉట్టు అంటే కూర్చొని ఉన్నాడు కొట్టను అని. నైట్ ఇంకా నిమజ్జనం అండి, స్వామివారి ఊరేగింపు. అందరూ డ్యాన్సులు వాళ్ళ వాళ్ళ డ్యాన్సులతో బాగా ఎంజాయ్ చేశారు. అయితే అదిగోండి చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. కోలాటాలు కూడా వేశారు. ఇదిగోండి చిన్నపిల్లలు టపాసులు కూడా కాల్చారు, భూచక్రాలు. వాళ్ళకి అవి ఉంటేనే హ్యాపీ. అదిగోండి మా చిన్నోడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు బాగా. అదిగోండి స్వామివారిని ఊరేగిస్తున్నారు. అక్కడ చీకటిగా ఉంది, వీడియోస్ ఇంకా క్లారిటీగా రావటం లేదండి. అదిగోండి ఇక్కడ క్లారిటీగా ఉంది కొంచెం. అంతేనండి, నేనైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.